అని చెప్పి జువాప చాలా ఫేమస్ అతని మీద కూడా ఇరవై ఒక ఉన్నాయి ఈ అన్న అతని మీద ఒక రెండు కేసులు ఉన్నాయి మిగతా ఇద్దరి మీద కూడా ఒకటి రెండు కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి ఈ విధంగా క్లూస్ టీం వారు ఇచ్చిన సమాచారం మా ఎస్ఏ మధ్య ఎఫర్ట్స్ మా సిఏ గారు గా టీమ్స్ ఫామ్ చేయడంతో మంచి కేసు చేసాడని తృప్తి మాకుంది ఎస్పి మహేష్ రెడ్డి గారు వాళ్ళందరూ అందరు కూడా ఈ గేమ్స్ని అభినందించి వాళ్ళందరూ కూడా క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం జరిగింది అతనితో పాటు ఈ నేరం ఏ తరహా చేశారు ఏంటి అంటే ఇంకో నలుగురు వ్యక్తులు వాళ్ళంతా కూడా డిఫరెంట్ ఏరియాలో పుట్టి పెరిగిన చివరిగా గాజువాగ్లో సెటిల్ అయ్యారు ఇందులో ఒక అతను బీహార్లో ఉన్నాడు ఆయన గాజువాగ్లో సెటిల్ అయ్యాడు ఒకడేమో వేరే వేరే జిల్లాల్లో ఉన్నారు వాళ్ళు గాజువాట్ల చెట్లు రకరకాల వృత్తి చేసుకుంటారు దొంగతనాలు అనేది వాళ్ళకి ప్రధాన వృత్తిగా ఉంటుంది ఈ నలుగురు ఎలా నేరం అంటే ఇందులో ఒక వ్యక్తి మాటూరి శ్రీను అతని బోర్జ బోర్జ అమ్మాయిని పెళ్లి చేసుకుని బోర్జడని ఉంటాడు అతను ఏం చేశారంటే ఈ మా ఊరిలో పలానా అతను ఊరి వెళ్ళాడు అతని దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది డబ్బు బాగా ఉంటుంది మీరు రండి అని చెప్పి వాళ్ళని రప్పించాడు తొంగతనం చేయడానికి వీళ్ళందరికీ జైల్లో పరిచయం యాక్చువల్గా ఆ జైల్లో ఉన్న పరిచయం ఆ ఆరు ఆ ఊర్లో నేను దొరికిపోతానని భయంతో వీళ్ళందరికీ ఆ సాహస దోషంతో పిలిపించి వాళ్ళతోటి ఈ నేరం చేయించాడు అన్నమాట ఈ నేరం చేయడానికి కావాల్సిన ఇంప్లిమెంట్ కూడా సీనే ఇచ్చాడు అదే ఈ యొక్క కుబార్ దీంతో ఆ నేరం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళు తీసుకొచ్చి నేరం చేయించారు వచ్చిన దాన్ని అంతా కూడా తెల్లారేపాటికెళ్ళి వాళ్ళు డిస్పోజల్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా చేసేసుకున్నారు ఇందులో ఈ నేరం మీద రావడం ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం సీఏ గారు ఇన్వాల్వ్ అవ్వడం ఛాలెంజ్గా తీసుకోవడం క్లూజ్ టీమ్ వారు ఇచ్చిన సహాయంతో గా ఆ యొక్క ఈ ఉండ్ర వన్ర నాగరాజుని అతను పట్టుకోవడం దాంతో అతనితో పాటు ఆనందు చంటిబాబు మిశ్రా వీళ్ళందరినీ పట్టుకుంటే వీళ్ళు వాస్తవం చెప్పారు ఆ స్త్రీను మమ్మల్ని రప్పించి ఈ ఇంట్లో బాగా బంగారం ఉంటుంది వాళ్ళు తప్పకుండా దొంగతనం చేయాలని చెప్పారు సార్ అందుకే వచ్చాడు అంత చేసారు ఎక్స్పెక్ట్ అయ్యారు వీళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వీళ్ళు ఇంతకుముందు ఒక స్నాచింగ్ కేసు కూడా ఉన్నారు మన బోర్జలో అలాగే పాతపట్నంలో ఒక కేసు ఉన్నారు అలా మురియాపుట్లో ఒక కేసు ఉన్నారు అలాగే పొందూరులో కూడా ఒక కేసు ఉన్నారు వీరు ఐదు కేసుల్లో ఇప్పుడు వీళ్ళని మనం పట్టుకోవడం అరెస్ట్ చేయడం జరిగింది వీరి దగ్గర నుంచి సుమారు ఇరవై తొమ్మిది లక్షల అంటే ప్రజెంట్ మార్కెట్ వ్యాలీ చెప్తున్నారు ఇరవై తొమ్మిది లక్షల విలువైనటువంటి బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది ఇందులో క్యాష్ కూడా ఒక ఎనభై మూడు వేల రూపాయలు వెండి బంగారం అన్ని కలిపి సో ఇందులో ఇవి మీకు ఇది గుండ్రా నాగరాజు మీద ఇరవై ఒక్క కేసు లాస్ట్ మొత్తం